ఈ సింపుల్ టిప్ పాటించి ఇల్లు క్లీన్ చేసుకోండి. ఒక్కసారి చూడండి ఎంత మంచి వాసన వస్తుందో, ఎలాంటి పురుగులు రాకోకుండా ఎంత బాగా ఉపయోగపడుతుందో ఈ లిక్విడ్. ఇదేం ఎక్కడికో షాపులకి షాపింగ్ మాల్కి వెళ్ళి వేలు వేలు ఖర్చు పెట్టి కొనుక్కునే లిక్విడ్ కాదండి, ఇంట్లోనే హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకునేదనమాట. ఒక్కసారి ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకోకుండా చూసి ఒక్కసారి ఈ విధంగా ఇల్లు తుడుచుకొని చూడండి, ఎంత మంచి సువాసన వస్తుందో. అలాగే ఈ వాసనకి ఎలాంటి పురుగులు కూడా రావు అనమాట ఇంట్లోకి. మంచి సువాసన వస్తుంది, ఎలాంటి పురుగులు రావు. అలాగే దోమలు కూడా చాలా వరకు తగ్గుతాయండి. అంత మంచిగా హోమ్ మేడ్గా చేసుకునేది ఇది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు కూడా లేకోకుండా మంచిగా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని నింపేస్తుంది. ఒకసారి తప్పకోకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మనం ఇల్లు తుడవడానికి ఒక బకెట్ని అయితే వాడతాం కదా, ఆ బకెట్ని పెట్టేసుకోండి. అందులోకి వాటర్ పోసేసుకొని ఇందులో సర్ఫ్ కానీ లిక్విడ్ డిటర్జెంట్ కానీ ఏది ఉంటే అది వేసుకోండి. ఏదైనా పర్లేదనమాట, రెండు ఈక్వల్. సర్ఫ్ అయినా లిక్విడ్ డిటర్జెంట్ అయినా ఏదైనా పర్లేదు, కొద్దిగా వేసేసుకోండి. నేను ఇంట్లో లిక్విడ్ డిటర్జెంటే వాడతా బట్టలకి, కాబట్టి అదే వేసుకున్నాను అనమాట, సర్ఫ్ లేదు. తర్వాత ఒక షాంపూ ప్యాకెట్ని అయితే వేసుకోండి, హాఫ్ రూపీదైనా లేకపోతే వన్ రూపీదైనా ఏదైనా పర్లేదు. తర్వాత ఇందులో కొంచెం కల్లుప్పు వేసుకోండి, లావు ఉప్పు ఉంటుంది కదా దాన్ని మాత్రమే వేసుకోండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత నేను ఒక లిక్విడ్ ప్రిపేర్ చేసుకుంటా మస్కిటోస్కి అని చెప్పా కదా, ఇంట్లో క్లీనింగ్కి వాటన్నిటికీ కూడా ఆ లిక్విడ్ని అయితే కొద్దిగా వేసుకుంటున్నా. ఆ లిక్విడ్ లేని వాళ్ళు లవంగాల్ని లవంగాల పొడిని కొంచెమైనా వేసుకోండి, లేకపోతే లవంగాల్ని వేడి నీళ్ళల్లో బాగా ఉడకబెట్టి ఆ వాటర్నైనా ఇందులో వేసుకోండి. ఈ దోమలకి వాటన్నిటికీ లిక్విడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని వీడియో కూడా నా ఛానల్లో ఉంది, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఆ వాటర్ని కొద్దిగా ఇందులో యాడ్ చేశాను అనమాట. అది లేని వాళ్ళు ఈ విధంగా లవంగాల్ని బాగా ఉడకబెట్టి ఆ వాటర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే లవంగాల పొడి అయినా కొద్దిగా యాడ్ చేయొచ్చు అనమాట. అది లేని వాళ్ళు స్కిప్ చేసేసేయచ్చు లవంగాల దాన్ని. ఇక్కడ నేను కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత నేను ఇక్కడ చూపించే చిన్న బాటిల్ వచ్చేసి పూజా సామాగ్రి వాటిల్లో అమ్ముతారనమాట. చిన్నది జాస్మిన్ అత్తర్లాగా ఉంటుంది ఇది. స్మెల్ చాలా బాగుంటుందండి. జస్ట్ ఒక టూ డ్రాప్స్ వేస్తే చాలు, మంచిగా స్మెల్ వస్తుంది. అసలు ఏ రూమ్ స్ప్రేలు అలాగే ఏవి అవసరం లేదనమాట, చాలా బాగుంటుంది. ఫినాయిల్ కానీ ఏది అవసరం లేదు, ఇది ఒక టూ డ్రాప్స్ వేస్తే చాలు అనమాట. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో వేసిన వాటి గురించి చెప్తాను. ఫస్ట్ మనం సర్ఫ్ వేసుకుంటాం కదా, అది వచ్చేసి డస్ట్ రిమూవ్ అవ్వడం కోసం. ఉప్పు వేసినందుకు కనుదిష్టి అలాంటివన్నీ మన ఇంట్లో ఏవి తగలకోకుండా మంచిదండి. ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకుంటే కూడా, మనం ఎప్పుడు క్లీన్ చేసుకున్నా కూడా ఇంటిని ఉప్పు వేసుకొని కల్లుప్పు క్లీన్ చేసుకున్నామంటే కనుదిష్టి అలాంటివన్నీ ఇంటికి తగలకుండా ఉంటాయి. ఏదైనా చెడు బ్యాక్టీరియా అలాంటివన్నీ ఉన్నా కూడా పసుపు చాలా బాగా పనిచేస్తుందండి. అందుకే పసుపు కూడా కొంచెం యాడ్ చేశాను. ఇది వచ్చేసి లిక్విడ్ నేను చెప్పా కదా క్లీనింగ్ కోసం ప్రిపేర్ చేసుకుంటానని, ఆ లిక్విడ్ని కొంచెం వేసుకుంటున్నా ఇందులో. ఇలా ఒక పెద్ద స్ప్రే బాటిల్కి చేసి పెట్టుకుంటానండి, ఒక టూ మంత్స్కి సరిపడా. ఇది కొంచెం వేసామంటే దోమలు అలాంటివన్నీ రావు. ఇదంతా చెక్క లవంగాలతో ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఆ వాసనకి దోమలు బొద్దింకలు అలాంటివన్నీ ఏవి రావండి. లాస్ట్లో కొంచెం జాస్మిన్ అత్తర్ అనేసి టూ డ్రాప్స్ వేసా కదా, అదెందుకు అంటే మంచి సువాసన వస్తుందండి. నిజంగా ఎంత మంచి వాసన వస్తుందో ఈ చెక్క లవంగాలు అలాగే అత్తరు అవన్నీ కూడా మంచి సువాసన వస్తాయి చాలా బాగా.
మనం క్లీన్ చేసిన తర్వాత ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా అడుగుతారు ఆ వాసనకి, అంత మంచి సువాసన వస్తుంది ఇల్లంతా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇవన్నీ కూడా మంచిగా పనిచేస్తాయి ఇంట్లో. మన ఇంటికి ఏదైనా కనుదిష్టి అలాంటివన్నీ తగలకోకుండా ఇల్లంతా బాగా నీట్గా క్లీన్ అయ్యి, అలాగే ఎవరు వచ్చినా మంచి సువాసన వస్తుంది ఇంట్లో అనాలంటే ఇలాంటిది ఒకటి ప్రిపేర్ చేసుకొని ప్రతిరోజు మనం క్లీన్ చేసుకున్నామంటే ఇల్లు మంచి వాసన వస్తుందండి నిజంగా. ఈ మోప్ దగ్గర మోపే కాదు, నా చేతులు కూడా ఇది క్లీన్ చేసిన తర్వాత ఎంత మంచి వాసన వస్తాయో. ఈ వాటర్ కూడా నేను క్లీన్ చేసిన తర్వాత పడేయనండి, అసలు బాత్రూంలో పోసేస్తా. ఇలా ఇవన్నీ వేసి చేసుకోవడం వల్ల ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుందండి తప్పకుండా. మంచి సువాసన, చెడు బ్యాక్టీరియాకి పసుపు, అలాగే కనుదిష్టి అవన్నీ తగలకోకుండా ఉప్పు, అలాగే దోమలు చెడు పురుగులు అవన్నీ రాకోకుండా చెక్క లవంగాల లిక్విడ్ చాలా బాగా పనిచేస్తాయండి. ఎలాంటి వేలు వేలు పెట్టి ఎలాంటివి కొనాల్సిన పని లేదు. ఇలా ఇంట్లోనే హోమ్ మేడ్గా చేసుకొని ఒకసారి ట్రై చేయండి. మంచి సువాసన, అలాగే ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో కొంత అమౌంట్ కూడా మనం సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం ఇలా హోమ్ మేడ్గా చేసుకున్నామంటే. ఇలా న్యాచురల్గా ఉంటుంది, అలాగే మనకి మంచి వాసన వస్తూ ఉంటుంది, అమౌంట్ కూడా సేవ్ అవుతుంది అనమాట. మొత్తం హౌస్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఎంత మంచి స్మెల్ వస్తూ ఉందో ఈ రూమ్లలో నుంచి అయితే కూడా. ఇంతే అండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. నిజంగా చెప్తాను, చాలా బాగుంటుంది రిజల్ట్ అయితే. చేస్తే కదా తెలిసేది ఎలా ఉంటుందో. Thank you, bye.